ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్నడూ లేని విధంగా భారీగా పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. మెయిన్గా అర్ధరాత్రి, అపరాత్రి, వర్షాలు, ఎండలు ఏవైనా సరే తట్టుకున్నారు, నిలబడ్డారు. బెదిరించిన కొట్లాట జరిగిన ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల ఘోరాతి ఘోరంగా TDP ల మీద గొడవ దిగున్నారు, TDP లు వేరే మంది గొడవ దిగున్నారు, రకరకాలు జరిగి. కానీ ఓటర్లు మాత్రం పార్టీలకు అతీతంగా పోలింగ్ స్టేషన్కు వెళ్ళారు, వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇలా అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొత్తం ట్రైబల్ ఏరియా కాబట్టి పాపం కొంతమంది కుదిరి కుదరక ఎలానో అరవై మూడు పాయింట్ సున్నా మూడు శాతం అక్కడ నమోదైంది. ఇది తక్కువ. అత్యధికంగా కోనసీమ జిల్లా ఉంది కదా, అమలాపురం కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా, అక్కడ వచ్చేసి ఎనభై మూడు పాయింట్ సున్నా మూడు శాతం నమోదైంది. ఇంకా రిమైనింగ్ అన్ని చోట్ల కూడా almost seventy five seventy seven ఇలా. ఈవెన్ మంగళగిరిలో కానీ, పులివెందుల కానీ, కుప్పం కానీ ఎక్కడైతే కీలకంగా గెలవాలి అండ్ మెజారిటీ బాగుండాలని అనుకుంటూ ఉన్నారు అక్కడ కూడా గట్టిగా పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది. మంగళగిరి వచ్చేసి నాకు తెలిసి డెబ్బై తొమ్మిది, Pulivendula around seventy five seventy seven, Kuppam కూడా అరౌండ్ అలాగే ఉంది. సో ఈ వీడియో యొక్క మెయిన్ ఎడిషన్ జస్ట్ నేను రెండు మూడు నిమిషాలు కంప్లీట్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్కి నిన్న ఓటు వేయడానికి వచ్చిన వారిలో లక్షల ఖర్చు పెట్టుకుని విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇదే రాష్ట్రంలో ఉంటూ వేరే ప్రాంతాల్లో ఉంటే సొంత రాష్ట్రానికి వచ్చిన వాళ్ళు, I mean వాళ్ళ ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది యువత ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, వీరిలో వలస వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వేరే చోట ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎంతగా అంటే తెలంగాణలో హైదరాబాదులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సొంత ప్రాంతాలకు ఓట్లు వేయడానికి వెళ్ళారు. ఇలా చెక్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఏపీ వాళ్ళే. తెలంగాణ రాజధాని హైదరాబాదులో వీళ్ళంతా ఎందుకున్నారు ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అనేది లేకుండా జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఇది ఆయన సాధించిన ఘనత. మీకు అర్థమైందా? హైదరాబాద్ లాంటి రాజధానిగా దాన్ని మించిన రాజధానిగా అమరావతి అయ్యేది, దానిని ఆపేస్తున్నాడు ఈ మనిషి. ఇక ఇటువంటి మనిషిని మనం ఎలా గెలిపించాలరా, వద్దురా అని ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆయన్ని ఓడించడానికే, వైసీపీని మట్టి కరిపించడానికి వీళ్ళు ఎంత వచ్చారని చెప్పేసి టాకు. అండ్ చాలా మంది చెప్తున్నది కూడా అదే, పెరిగిన పోలింగ్ పర్సెంట్ కూడా అదే చెప్తుంది. సింపుల్గా నేను క్లోజ్ చేస్తున్నా చూడండి. ఓట్లు వేద్దామని ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా, ముఖ్యంగా వైసీపీకి వేద్దామని అనుకున్న వాళ్ళు కూడా, నేను ఎవరు కింద కామెంట్ పెట్టారు, మీరు ఒకసారి ఆంధ్ర రావాలి, ఊళ్ళలో ఉన్నటువంటి స్కూల్ చూడాలి, ఆసుపత్రి చూడాలి, అమ్మ రావాలంటే రోడ్లు బాగుండాలి కదా అని కామెంట్ పెట్టారు. సో సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు అందరిది కూడా. అండ్ వీళ్ళు అన్నట్టుగా స్కూళ్ళు గతంలోనూ ఉన్నాయి, వాటికి రంగులు వేశారు, ఒప్పుకుంటా. కొన్ని స్కూల్స్ బాగానే చేశారు, బట్ మ్యాక్సిమం స్కూల్స్ రంగులు వేసి హడావుడి చేశారు. చంద్రబాబు నాయుడు సమయంలోనే రెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి సంస్కరణలు, డెవలప్మెంట్, టెక్నాలజీ అందరికి అందుబాటులో ఉండటం చేసింది అతను. తర్వాత ఆసుపత్రులు కూడా, ప్రభుత్వ ఆసుపత్రులు కూడా బ్రహ్మాండంగా ఉంటే నిరూపించిన వ్యక్తి అతను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి అసలు గతంలో అసలు ఏమీ లేదు, మొత్తం నేనే చేశానని చెప్పి హడావుడి డబ్బా కొట్టుకుంటే దానికి మరి డబ్బా కొడుతూ సోషల్ మీడియా పోస్టులు పెడతా ఉన్నారు. బట్ రియాలిటీ వీళ్ళు ఊర్లకి వెళ్ళాక అర్థమైపోయింది అందరికి కూడా, ఊరే ఈ ప్రచారం సోషల్ మీడియాలో పేటీఎం కుక్కలు చేసిన దరిద్రం తప్ప వేరేది ఏమీ లేదు, వద్దురా బాబు అనుకోని ఎవరికైనా వాళ్ళకి ఓటేసినట్టు మనకు తెలుస్తాం. సో సింపుల్ కంక్లూజన్, మార్పు రాబోతా ఉంది. సిరా చుక్క ఓటుతో సిరా చుక్క ఉంది కదా, దాంతో మార్పు అన్నది ఎలా ఉండబోతుందో మనం నాలుగో తారీఖున చూడబోతున్నాం. ఆంధ్రప్రదేశ్కి నిజమైనటువంటి నవ్యాంధ్రప్రదేశ్ మనం చూడబోతున్నాం. స్వర్ణాంధ్రప్రదేశ్గా రాబోతుంది, తయారు కాబోతుంది నాకైతే అనిపిస్తూ ఉంది. అంతిమంగా ఫైనల్గా మరలా మరలా చెప్తున్నా, ఓటరు దేవుళ్ళందరికీ నమస్కారం. నేను ఎవరైతే ఓటుకు వినియోగించుకున్నారో అందరికీ ధన్యవాదాలు. ఓటుకు వినియోగించుకుని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారే, కనీసం మానవత్వంతో బతుకుతూ అందరితో కలిసిమెలిసి రాష్ట్ర అభివృద్ధికైనా సరే కనీసం తోడ్పాటు మీరు అందించండి.